నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఓ డ్రైవర్ మృతి చెందిన సంఘటన సుల్తానాబాద్లో చోటు చేసుకుంది. వివరాలు ఒకసారి చూద్దాం. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఓ నిండు ప్రాణం తీసిందని ఆరోపించారు మృతుని కుటుంబ సభ్యులు. గుండెపోటుతో ఓ డ్రైవర్ మృతి చెందాడు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం రేగడి మద్దిగుంట గ్రామానికి చెందిన నోముల ప్రకాష్ రెడ్డి అనే లారీ డ్రైవర్ అస్వస్థతకు గురి కావడంతో సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. చికిత్స పొందుతూ గుండెపోటుతో మృతి చెందారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ రేగడి మద్దిగుంట గ్రామానికి చెందిన నోముల ప్రకాష్ రెడ్డి అనే లారీ డ్రైవర్ విధి నిర్వహణలో అస్వస్థతకు గురికాగా చికిత్స నిమిత్తం సుల్తానాబాద్ ఆసుపత్రికి తీసుకురాగా వైద్య సిబ్బంది నిర్లక్ష్యం చేశారని, గుండెపోటు రావడంతో మృతి చెందాడని, సిపిఆర్ చేస్తే బతికేవాడని ఆరోపించారు. మృతునికి భార్య, పిల్లలు ఉన్నారు.
నా కొడుకా, నా కొడుకా, నీ నచ్చిగా మింగి నీళ్ళు తాగిర్రా నా కొడుకు, నా కొడుకో, నా కొడుకో. ఏం చేయాలి? నాకు ఇప్పుడు కొడుకు కావాలి. నేను ఎవరిని అడగాలి? నేను ఎవరిని అడగాలి? మమ్మల్ని నా కొడుకును ఎక్కడ కాకుండా చేసిర్రు. ఇప్పుడు మీతో కాకపోతే నా కొడుకును మోస్తే కన్మారు గంట ఎందుకు ఉంచుకుంది? ఎందుకు ఉంచుకుంది నా కొడుకు? మాకు చాలా లేదు అయ్యా, మీ దండం పెడతా. మాకు ఇద్దరు బిడ్డలు, మాకేం లేదు నా కొడుకు. ఇప్పుడు మాకెవరు చెప్తారా కొడుకా? మాకే అయ్యా అయ్యా ఇట్లా చేద్దాం అనుకోపోతున్నా కొడుకా. అయ్యా కొడుకా గంట.